ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో ఇవాళ, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సంచాలకురాలు డాక్టర్ నాగరత్న తెలిపారు. హైదరాబాద్లో ముసురుపట్టి ఉన్నప్పటికీ రాత్రి సమయంలో 2 నుంచి 3 సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఉత్తర బంగాళాఖాతంలో రాగల 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ సంచాలకురాలు డాక్టర్ నాగరత్నతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి, ఏ ప్రభావంతో కురుస్తున్నాయి, ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే మేడం. గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి, ఎందుకంటారు?
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ నైరుతి ఋతుపవనాల ద్రోణి ఒకటి మనకి ఉత్తర భారతదేశం నుండి south central Bay of Bengal వరకు కూడా, east central Bay of Bengal వరకు కూడా ప్రస్తుతం కేంద్రీకృతమైంది. ఉపరితల ఆవర్తనం ఒకటి మనకి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడిగా 5.8 కిలోమీటర్స్ ఎత్తున ప్రస్తుతం కొనసాగుతుంది. అట్లాగే చూసుకుంటే ఇంకొక ద్రోణి ఒకటి మనకు ఈ ఉపరితల ఆవర్తనం నుంచి ఈ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు తెలంగాణ మీదుగా 5.8 కిలోమీటర్స్ ఎత్తున ప్రస్తుతం కేంద్రీకృతమైంది. ఈ మూడు అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్స్ అలాగే ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల రానున్న 2 రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసి భారీ అతి భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల ఉత్తర జిల్లాలు, ఈశాన్య జిల్లాలు, దాన్ని ఆనుకొని ఉన్నటువంటి సెంట్రల్ జిల్లాల్లో కూడా దీని యొక్క ప్రభావం కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు రేపు కూడా చూసుకుంటే తూర్పు జిల్లాలు, ఈశాన్య జిల్లాల్లో భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. 2-3 జిల్లాల్లో జయశంకర్, భూపాలపల్లి, ములుగు ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షం 1-2 చోట్ల ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత కూడా ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మనకు కొన్ని చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇప్పటి వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఏ జిల్లాలో కురిశాయి? ఇప్పటి వరకు నమోదైన వర్షపాతం వివరాలు ఏంటి?
చూసుకున్నట్లయితే మనకి గడిచిన 24 గంటల్లో అత్యధిక వర్షపాతం 26 సెంటీమీటర్లు ములుగు జిల్లాలో వెంకటాపురంలో కురవడం జరిగింది. అట్లాగే భద్రాద్రిలో 19, అట్లాగే చూసుకున్నట్లయితే గోవిందరావుపేట ములుగులో 15, వెరీ హెవీ రెయిన్ఫాల్స్ 2 చోట్ల, అట్లా 32 చోట్ల హెవీ రెయిన్ఫాల్స్ కూడా నమోదవటం జరిగింది పలు జిల్లాల్లోని. ఇట్లా చూసుకుంటే ఈరోజు మనకు చాలా చోట్ల కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు విస్తారంగా కురవటం కూడా జరిగింది.
లోటు వర్షపాతం కూడా రాష్ట్రంలో నెలకొంది. ఈ వర్షాలతో ఈ లోటు వర్షపాతం భర్తీ అయింది అనుకోవచ్చు అంటారా?
ప్రస్తుతం మనకు చూసుకుంటే కూడా నిన్నటి వరకు కూడా -17% ఉంది. సో ఈ రోజుకు చూసుకుంటే మనకి ఈ నార్మల్ వాల్యూలోకి వచ్చినట్టే లెక్క, -18 to +18. So ప్రస్తుతానికి నార్మల్ కండిషన్లోనే తెలంగాణ రాష్ట్రంలో రెయిన్ఫాల్ కండిషన్స్ అవి ఎంటర్ అవటం జరిగినాయి. ఇక రానున్న 5-6 రోజుల వరకు కూడా 27, 28వ తారీఖు కూడా మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అడపాదడపా మోడరేట్ రెయిన్స్ తో పాటుగా హెవీ రెయిన్ ఫాల్స్ కూడా 1-2 చోట్ల చూడవచ్చు. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నందున ఇంకా మనకి పాజిటివ్ వాల్యూలో కూడా ఈ రెయిన్ఫాల్ అమౌంట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
హైదరాబాద్లో ఇవాళ రేపు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
హైదరాబాద్లో చూసుకుంటే రానున్న 2-3 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు చూసుకుంటే మనకి కొంచెం ముసురుగా ఉన్నప్పటికీ కూడా రాత్రిపూట మనకి 10 గంటలు ఆ ప్రాంతాల్లోనే ఒక intense spell 2 to 3 centimetres per hour కురిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఇట్లా ఉందంటారా?
ప్రస్తుతం చూసుకుంటే మనకి ఒక తుఫాన్ విఫా దాని యొక్క ప్రభావం వల్ల అల్పపీడనం ఒకటి ఉత్తర బంగాళాఖాతం ఆ ప్రాంతాల్లో రానున్న 24 గంటల్లో ఫామ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. ఇవాళ రేపు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.